హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అల్లం చట్నీ విత్ పెసరట్టు రెసిపీ ఎలా చేయాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ చూపించేది అల్లం చట్నీ అనమాట. హోటల్ స్టైల్ అల్లం చట్నీ ఈజీగా మనం ఎలా చేసుకోవచ్చు, అలాగే ఉల్లి పెసరట్టు అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ నేను చూపించేది పొట్టుతో ఉన్న పెసరపప్పు. ఈ విధంగా పొట్టుతో ఉన్న పెసరపప్పే మనకి పెసరట్టుకి టేస్ట్ వస్తుందన్నమాట. ఇది దొరకని వాళ్ళు నార్మల్ పెసరపప్పుతో అయినా చేసుకోవచ్చు. ఇలా పొట్టు పెసరపప్పు నేను 1 గ్లాస్ అయితే తీసుకొని 6 అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. మనకు మార్నింగ్ టిఫిన్ కావాలంటే ఓవర్ నైట్ కూడా మనం నానబెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పెసరపప్పు గ్లాస్ తీసుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం అయితే ఇక్కడ యాడ్ చేశాను అనమాట. బియ్యం ఎందుకు యాడ్ చేస్తామంటే దోశ అనేది మనకి పెసరట్టు అనేది బాగా క్రిస్పీగా వస్తుంది, కలర్ కూడా బాగా వస్తుంది. సో అలా అందుకని చెప్పేసి బియ్యం కూడా యాడ్ చేసుకొని బాగా 1కి 2 సార్లు బాగా ఈ విధంగా పప్పు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకొని ఆ గిన్నె నిండా వాటర్ అనేది పోసుకొని ఓవర్ నైట్ అంతా మనము ఈ విధంగా నానపెట్టేసుకోవాలన్నమాట. మార్నింగ్ టిఫిన్కి ఈ విధంగా నానపెట్టేసానండి మార్నింగ్ టైము. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ మనం అల్లం చట్నీ ప్రిపేర్ అయితే చూద్దాము. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక 5-6 ఎండుమిర్చి వేసాను. అలాగే ఒక 2 స్పూన్స్ వచ్చేసి అల్లం తరుగు వేసానండి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని వాటర్తో పాటు వేసేసాను. అలాగే 2-3 టేబుల్ స్పూన్స్ వచ్చేసి బెల్లం కూడా యాడ్ చేసుకొని అంతే విధంగా గ్రైండ్ చేసుకొని తర్వాత నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకోసారి ఫోర్స్గా బ్లెండ్ చేసుకోవడమేనండి. మనకి అల్లం చట్నీ అనేది అచ్చం హోటల్లో ఎలా ఉంటుందో అదే టేస్ట్తో ఈజీగా మనం ఇలా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకి పప్పు అయితే నానిపోయింది కదా. ఇప్పుడు అల్లం చట్నీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న పప్పుని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా కాస్త ఉప్పు వేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మనం ఆ పెసరపప్పునైతే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ పెసరపప్పులోనే మనము గ్రైండ్ చేసుకునేటప్పుడే ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే అల్లం తరుకు, జీలకర్ర కూడా ఇందులో ఒకేసారి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. లేదా తర్వాత అయినా కానీ గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. నేను తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా మెత్తగా బ్లెండ్ చేసుకొని ఈ విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పులు అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
మనకి పెసరపప్పు కూడా మనకి దోశకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది నేను ఇక్కడ చూపించిన విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉండాలన్నమాట. మరి జారుగా అయినా కానీ మనకి దోశ రాదు, అంటుకుపోతుంది. ఒకవేళ దోశ పెనంకి అంటుకుంటుంది అంటే కొంచెం ఉల్లిపాయ అనేది దానికి రుద్దండి. ఆనియన్ అనేది రుద్దితే మనకి దోశ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలాగా దోశ పెసరట్టు ఈ విధంగా వేసుకొని దానిపైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, అలాగే సన్నటి పచ్చిమిర్చి తరుగు కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం లైట్గా ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం తరుగు కూడా వేసుకొని, అలాగే కొంచెం జీలకర్ర కూడా ఈ విధంగా వేసుకొని మనము కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి బాగా రోస్ట్గా ఈ విధంగా పెసరట్టు అనేది కాల్చుకోవాలన్నమాట. మనం పెసరట్టు రెండో వైపుకి టర్న్ చేయాల్సిన అవసరం లేదండి, మనకి ఇలానే బాగుంటుంది. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పెసరట్టు అనేది ఈ విధంగా కాల్చుకోవడమేనమాట. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మిగిలిన పిండి కూడా అంతే ఈ విధంగా మనం పెసరట్టులాగా ఈ విధంగా వేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా ఈజీ. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. ఈ విధంగా మిగిలిన పెసరపిండితో పెసరట్లు అనేవి ఈ విధంగా వేసుకోవడం మనకి సేమ్ అల్లం చట్నీ కానీ పెసరట్టు కానీ మనకి హోటల్లో ఏ విధంగా వస్తుందో సేమ్ అదే టేస్ట్ అయితే వస్తుందండి. అల్లం చట్నీ మనము ఎండుమిర్చినే కాదు, ఎండుమిర్చి ప్లేస్లో మనం పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. మనకు గ్రీన్గా ఉండాలి అంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి, మనకి రెడ్ కలర్లోకి ఉండాలి అంటే ఎండుమిర్చి యాడ్ చేసుకొని చేసుకోవడమే. చూసారు కదండి ఉల్లి పెసరట్టు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.